నెల్లూరు రామ్జీనగర్లో ఆఫీసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు నగర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలకు నగర నియోజకవర్గం నాలుగు మూలల నుంచి రెండు వేల మందికి పైగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు హాజరై బాణసంచాల ధ్వనులతోటి జై జగన్ నినాదాలతో హోరెత్తించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ హాజరై పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డితో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తల సమక్షంలో భారీ కేక్ కట్ చేసి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, విద్యార్థులు, యువత ఐదు వందల మందికి పైగా యువత రక్తదానం చేశారు. రక్తదానం చేసిన యువతను ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ అభినందించి సర్టిఫికెట్లను అందజేశారు. జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్లో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ తెలిపారు. జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలు చూపిస్తున్న అభిమానం చెరగనిదని పేర్కొన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే మళ్లీ అధికారమని, తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం ఖాయమన్నారు. ఈ సందర్భంగా నగర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, జననేత ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు అట్టహాసంగా నిర్వహించడం ఎంతో సంతోషకరమన్నారు. జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పార్టీ శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై జగన్మోహన్ రెడ్డి ప్రజలపై ఉన్న అభిమానం తరగనిదని నిరూపించారని తెలిపారు. కూటమి ప్రభుత్వం పాలనపై ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, చంద్రబాబు నాయుడు ఆశలన్నీ వమ్ము చేసి ప్రజలను నిలువున దగా చేశాడని పేర్కొన్నారు. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా పరుగులు తీసేదని ప్రజలు భావిస్తున్నారని తెలిపారు. ప్రజల్లో కూడా మార్పు వస్తుందని, జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రి చేసుకునేందుకు సమాయత్తమవుతున్నారని పేర్కొన్నారు.
మా ఆరాధ్య నాయకుడు, ఆంధ్ర రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి తర్వాత అంతకన్నా మిన్నగా పేదల సంక్షేమం గురించి ఆలోచన చేసి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని శుభాకాంక్షలు పురస్కరించుకొని ఆయన నిండు నూరేళ్లు ఆ భగవంతుని ఆశీస్సులతో, చల్లని దీవెనలతో ఇలాంటి ఎన్నో నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుడు ఈరోజు ఈ పార్టీ, ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీ
ఎల్సిడి క్లోజ్ చేయనా?
ఆగడాల మీద
వస్తుందిరా.
ప్రజల పక్షాన పోరాటం చేసేదానికి
ఆ? బాగానే ఉంది ఫ్రేమ్.
ఎప్పుడు తోడుగా ఉండాలని, ఆయన ఎప్పుడు బాగుండాలని ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు నెల్లూరు నగరంలో నగర ఇన్ఛార్జ్ శాసనమండలి సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక మెగా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మెగా బ్లడ్ క్యాంప్ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జగన్మోహన్ గారి అభిమానులు ఎవరైతే ఈరోజు రక్తదానం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరును కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఎప్పుడు ఎన్నికలు జరిగినా, అది ఇరవై ఏడా, ఇరవై ఎనిమిదా, ఇరవై తొమ్మిదా, ఎప్పుడైనా కానీ ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈసారి ఖచ్చితంగా కూడా ప్రజలు ఏం పొరపాటు జరిగింది అన్ని కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుంటారు అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. దానికి అందరం కూడా కష్టపడతాం, అందరం కూడా ఇంకా ప్రజల్లోకి వెళ్తారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన చంద్రశేఖర్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అందుకే అది ఎక్కువ ఎక్కువ.
ఈరోజు మనసున్న మహా వ్యక్తి, ఒక మంచి వ్యక్తి, అంటే ఒక మాట చెప్తే నిలబడేటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు అన్ని నియోజకవర్గాలు, అన్ని మండలాలు, అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ జరుగుతారు. జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని, ఆయన ముఖ్యమంత్రిగా ఆయన వంద సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రిగా ఆయన ప్రజలందరికీ కూడా సేవ చేయాలని ఈరోజు అందరూ కూడా ఈ జన్మదిన శుభాకాంక్షలు ఆయన తెలియజేస్తా ఉన్నారు. అందులో ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి ఈ రోజు వేలాది మంది అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈ రోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. వీరందరి మధ్యలో అనిల్ కుమార్ గారి, అనిల్ కుమార్ యాదవ్ గారి కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. అందరం కలిసి ఈరోజు ఇక్కడ నెల్లూరు సిటీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఇంతమంది, ఇన్ని వందలాది మంది, సుమారుగా వెయ్యి మందికి పైగా అభిమానుల మధ్య ఈ బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవడం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు సమీప కాలంలోనే ఆయన మరలా ముఖ్యమంత్రి అవుతారని, ఈసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకి సుమారుగా మరో ముప్పై సంవత్సరాల పాటు మంచి పరిపాలన అందిస్తారని అందరూ కూడా ఆకాంక్షిస్తారు.
లోగోలో ఫోటోది, ఓ లోగోలో ఫోటోది. నవ్వద్దు నన్ను. లోగో లోగోలు ఇన్ని వచ్చాయని.
చూశారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అబద్ధాలు చెప్పి అధికారంలో.
వచ్చి ఈ రోజు ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఒక మాట చెప్తే నిలబడాడు. ఆయన మాటలు కూడా ఒక విశ్వసనీయత లేదు అనే విధంగా ఈ రోజు ఏదో ప్రజలు ప్రభుత్వం గడుస్తా ఉందంటే గడుస్తా ఉంది అనుకుంటున్నారు. కానీ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత వస్తా ఉంది. మరి అలాంటి రోజు తొందరలోనే వస్తుందని, జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నెల్లూరు నగర నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ప్రత్యేకంగా ఈ రోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ సుమారుగా నాలుగు వందల మందికి ఈ రోజు నాలుగు వందల మంది వరకు ఈ రోజు బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు మరి వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
అన్న, నీకు అన్ని చోట్ల చెమట వస్తుంది, ఈడ ఒకటే వస్తుంది. నో, అన్ని చోట్ల చెమట వస్తుంది, ఈడే వస్తుంది.
అలానే సిటీ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి ఈ సుమారుగా వెయ్యి మందికి పైగా అభిమానులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి బోయపాటి అనిల్ కుమార్ యాదవ్ గారికి కూడా ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చినందుకు ఆయనకు మరొకసారి ధన్యవాదాలు.